హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్ అండి ఇది. క్యారెట్ జ్యూస్ అయితే తాగుతున్నాను అనమాట. క్యారెట్ బీట్రూట్ మనం చేశాను కదా 2 డేస్ బ్యాక్, అదైతే ఉంది. ఇంకా రేపు వరకు వస్తుందన్నమాట. మళ్ళీ ఇవైతే జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా ఈ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఈరోజు వచ్చేసి వ్లాగు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏం చేశాను అనేది వ్లాగ్ అండి. నా వ్లాగ్స్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఈరోజు మొత్తం ఏం చేశాను అనేది కూడా వీడియోలో ఉంటుంది. డైలీ రొటీన్ వ్లాగ్స్ అండి నా ఛానల్ వచ్చేసి. కంటెంట్ వచ్చేసి వేరే కంటెంట్ అంటూ ఏమీ లేదు. ఇక్కడైతే మా మామిడి చెట్టుకి పూత అయితే బాగా వచ్చింది, కాయలు అయితే బాగా వస్తున్నాయి అనమాట. అదే జస్ట్ క్లిప్ యాడ్ చేశాను నేను. చెట్టు చుట్టూతో నరికేసామండి, ఇంకా పెద్ద పెద్దగా వస్తున్నాయి. ప్లస్ కింద మొక్కలకి ఎండ తగలట్లేదని చెప్పేసి చుట్టూతో ఉన్నదైతే కట్ చేసేసాము, నరికిచ్చేసాం అనమాట. చెట్టుని మొక్క మండల చుట్టూతో ఉన్న మండలు అయితే నరికిచ్చేసాము. అక్కడ ఇంకా జ్యూస్ తాగిన తర్వాత పైకి అయితే వచ్చి నేను కాసేపు వాకింగ్ చేసి ఇంకా కిందకి వచ్చిన తర్వాత మళ్ళీ నేను టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే టీ తాగకూడదని చెప్పారు, ఇంకా అందుకని కొంచెం కొంచెంగా నిదానంగా ఈ టీ అలవాటు అయితే కొంచెం కొంచెంగా తగ్గిద్దామని అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే టీ వేడి చేసుకొని తాగేసాను. ఇంకా అట్లాగే తోడు పాల కోసం అయితే పాలు అయితే పొయ్యి మీద పెట్టానండి. వెన్నపూస ఎక్కువ రావాలన్నా మీగడ మందంగా రావాలన్నా కూడా కొంచెం పాలు ఎక్కువసేపు మరిగిస్తే ఏంటంటే కొంచెం మీగడ మందంగా వస్తుంది. వెన్న తీసే ముందు ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం మంచిగా వస్తుంది. అందరికీ తెలిసిందే, తెలియనిది ఏం కాదు. జస్ట్ నేను మామూలుగా చెప్తున్నాను అనమాట తెలియని వాళ్ళ కోసం, అందరికీ తెలిసి ఇవన్నీ. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే బియ్యం అయితే కడిగి పెడుతున్నానండి. మా హస్బెండ్ వచ్చేసి అక్కడ కాలేజీలోనే తింటానని చెప్పారు. ఈరోజు మా బాబుకి నాకు కాబట్టి చిన్న బౌల్ అయితే మా ఇద్దరికి కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, బియ్యం కడిగిన నీళ్ళు మొక్కల కోసం అని చెప్పేసి చిన్న గిన్నె ఉంటే దాంట్లో అయితే పోసేస్తున్నాను అనమాట అవన్నీ. ఇంకా అలాగే పక్కన గిన్నెలో వచ్చేసి ఇవి గోరుచిక్కుడుకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ కట్ చేసి క్లిప్ ఎందుకులే అని చెప్పేసి కట్ చేసి బౌల్ అయితే పెట్టేశాను. ఆ చివర ఈ చివర కట్ చేసేసి సారీ. ఇంకా అవి కూడా మంచిగా 2-3 సార్లు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ జల్లెడ గిన్నెలో అయితే ఇంకా ప్లాస్టిక్ది ఉంది కదా, దానిలో అయితే వాష్ చేసేసి అవి ఉడకబెట్టడం కోసం అని చెప్పేసి వేరే గిన్నెలోకి అయితే పెట్టేశాను. ఇంకా ఇందులో పసుపు ఉప్పు అయితే వేసి కొంచెం సేపు బాయిల్ చేస్తున్నాను అనమాట. అంటే ఉడకబెడుతున్నాను వీటిని. ఇంకా కడిగింది ఉంది కదా, ప్లాస్టిక్ది ఉంది కదా, అది కడిగేసి అయితే అక్కడ గిన్నెల స్టాండ్ ఉంటే దాంట్లో అయితే పెట్టేశానండి. ఎప్పటికప్పుడు తోమేసుకుంటే కొంచెం పని తక్కువగా ఉంటుంది. ఒక్కసారి బల్క్లో ఇంత వస్తుంటే తోమలేకపోతున్నాను అనమాట. అందుకని ఎప్పుడప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ లోపు కొరియర్ అయితే వచ్చింది.
మా బాబు ఇది చూసి ఇది కావాలనంటే ఇదంటే బుక్ చేశాను. ఇంకా నైట్ పూట పడుకున్నప్పుడు కొంచెం పైన స్టార్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. కాకపోతే మేము ఆర్డర్ చేసింది ఒకటైతే ఇంకొకటి వచ్చిందనమాట. అంటే ఐటమ్ అదే, కాకపోతే స్టార్స్ అవి వేరే కలర్స్ అయితే ఇంకా వేరే కలర్స్ వస్తున్నాయి. చూసుకొని తీసుకోండి ఒకసారి, తీసుకునే అయినా సరే. ఇది 595 రూపాయలు, 594 రూపాయలు పడిందండి. బ్యాటరీలు కూడా వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను అమెజాన్లో చూసినప్పుడు ఏంటంటే వేరే వేరేగా సెట్టింగ్స్ వస్తున్నాయి. ఎక్కడైతే 3-4 సెట్టింగ్స్ వస్తున్నాయండి, ఎక్కువ రావట్లేదు. ఇది వైట్లో గ్రీను కలర్స్ వస్తున్నాయి అనమాట. ఇది పగలు కాబట్టి మీకు అంతగా కనిపించట్లేదు, నైట్ అయితే మంచిగా కనిపిస్తుంది. చూసారు కదా, ABC అని 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సి నొక్కితే ఏంటంటే ఇట్లా రొటేట్ అవుతుంది అనమాట చుట్టూతా. అది బాల్ తిరుగుతూ ఉంది కలర్స్ కలర్స్గా. ఇంకా పైన చూసారు కదా, ఇట్లా అయితే కనిపిస్తుంది. 3 చందమామలు స్టార్స్ అయితే ఉన్నాయన్నమాట. White, blue, green. పూర్తిగా వైట్ అయితే అంతగా లుక్ అయితే ఏం బాగాలేదండి. మామూలు కలర్స్ కలర్స్ అయితే చక్కగా పైన ఆకాశంలో మొత్తం రౌండ్గా తిరుగుతున్నట్లు చాలా క్యూట్గా అనిపించింది అనమాట. మా బాబుకు బాగా నచ్చింది, అందుకని చెప్పేసి తీసుకున్నాం అనమాట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇవి పిల్లలు కదండి, కొంచెం ఇష్టపడతా ఉంటారు. చిన్న చిన్నవి కొని పెడితే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే ఫ్రై చేయడానికని ఉడకబెట్టుకోవడానికి అయితే పెట్టాను. ఇక్కడైతే గోరుచిక్కుళ్ళు అయితే ఇంకా ఉడికిపోయినాయి అనమాట. పొయ్యి కట్టేసి ఇంకా జల్లెడ గిన్నె ప్లాస్టిక్ది ఉంది కదా, అందుట్లోనే ఇవి చల్లారేంత వరకు అందుట్లో పెట్టేశాను అనమాట. అయితే వచ్చాక క్లాస్ తీసుకున్నారు. పిల్లాడు ఏది అడిగితే అది కొంటావా, రూపాయి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, నీకేం తెలియట్లేదు అది ఇది అని చెప్పేసి కొంచెం కసిరినట్టు మాట్లాడారనమాట. నాకు ఒకటే అర్థమైంది, బంధువుల విషయంలో, రూపాయి విషయంలో, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలు అశ్రద్ధ చేయకూడదు. నాకు అర్థమైంది ఒకటే, బంధువులు ఏంటంటే నాకు తెలిసినంత వరకు రూపాయి ఉంటేనే వస్తారు. కొంతమంది ఉంటారండి మంచి వాళ్ళు కూడా, అందరినీ అనట్లేదు నేను. రూపాయి లేకపోయినా మన దగ్గరికి వచ్చి మన మంచి చెడు తెలుసుకొని మనతో ఉండే వాళ్ళు ఉంటారు. కొంతమంది రూపాయి ఉంటే వాళ్ళ ఆటోమేటిక్గా ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా మనతో మాట్లాడతారు, మన దగ్గరికి వస్తారు. అలా ఒకటికి 4 సార్లు మన ఇంటి చుట్టూతో తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే మన దగ్గర రూపాయి ఉందని. అదే మనం ఎలా ఉన్నా మనల్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళంటే ఏంటంటే మన దగ్గర డబ్బులున్నా వస్తారు, లేకపోయినా వస్తారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా మన లైఫ్లో ఉంటే మాత్రం వాళ్ళని అస్సలు వదులుకోకూడదు. రూపాయి ఉంటే వచ్చి పలకరించే వాళ్ళని అస్సలు దగ్గరకు కూడా రానివ్వకూడదు. నాకు తెలిసినంతవరకు నా విషయంలో బాగా అనుభవం అయిందనమాట. మా నాన్న విషయంలో కూడా అంతే. రూపాయి ఉన్నన్ని రోజులు చక్కగా బెల్లం చుట్టూతా ఈగలల్లే మంచిగా వచ్చేవాళ్ళు. తర్వాత మా నాన్నగారికి ఆరోగ్యం పాడైపోయిన తర్వాత ఒక్కళ్ళు కూడా రాలేదు. అప్పటి నుండి నాకు చూస్తూ ఉంటాను కదండి చుట్టుపక్కల జరిగే మనతో వచ్చి మాట్లాడేవాళ్ళు. పెళ్ళైన తర్వాత ఇంకా బాగా తెలుస్తుంది నాకు, రూపాయి ఉంటే వస్తారు, రూపాయి లేకపోతే రారు అనేది చాలా వరకు తెలుస్తుంది. ఏది ఎలా ఉన్నా సరే రూపాయి ఉంటే మనల్ని గౌరవించి మన దగ్గరికి వచ్చి ఒకటికి పదిసార్లు మాట్లాడే వాళ్ళని అస్సలు నమ్మకూడదు. మన దగ్గర ఉన్నా లేకపోయినా మనకి ఏ ఒంట్లో బాగోని పరిస్థితులైనా కష్టకాలంలో మనతో ఉండే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. ఇది మా అమ్మ దగ్గర నుండి నేను నేర్చుకున్నాను. మా అమ్మ చెప్తూ ఉంటారు. అలాగే మా నాన్నగారి విషయంలో జరిగింది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత నా విషయంలో కూడా నాకు చాలా వరకు అవగాహన వచ్చిందనమాట. ఒంట్లో బాగోపోతే ఇంట్లో వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారు, ఎలా చూసుకుంటారు వాళ్ళు అనేది నాకు పెళ్ళైన తర్వాత తెలుస్తుంది. అమ్మ కదండి, అమ్మ నాన్న మనల్ని మనకి బాగున్నా బాగోపోయినా వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో పరిస్థితులు అలా ఉండవు. బాగున్నప్పుడు ఒకలా ఉంటుంది, మన ఒంట్లో బాగున్నప్పుడు ఒకలా ఉంటుంది. రూపాయి ఉన్నప్పుడు ఒకలా చూస్తారు, రూపాయి లేకపోతే ఒకలా చూస్తారనమాట. నేను ఇది బాగా పెళ్ళైన తర్వాత ఫేస్ చూసిన విషయాలన్నమాట. నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను కొన్ని కొన్ని. అప్పటి నుండి నా మైండ్ సెట్ నేను చాలా వరకు మార్చుకున్నాను. ఏదైనా ఉంటే నా తోడబుట్టింది ఉందన్నమాట నాకు. నాకు ఏదన్నా వస్తే తను వస్తుంది, తనకి వస్తే నేను మ్యాక్సిమం నాకు బాగుంటే వెళ్తాను. కానీ నాకు బాగోపోతే అమ్మ కానీ మా చెల్లి కానీ వచ్చి నన్ను చూసిన రోజులే చాలా ఉన్నాయి. నేను వాళ్ళని చూడటం చాలా తక్కువ. ఇప్పటివరకు భగవంతుడి దయ వల్ల అలాంటి రోజు రాలేదు మా చెల్లికి కానీ మా అమ్మకి కానీ. అలా రాకూడదని నేను కోరుకుంటున్నాను. నాకు చాలా విషయాల్లో మా చెల్లి కానీ మా అమ్మ కానీ చాలా సపోర్ట్ చేశారు, చాలా బాగా చూసుకున్నారు నన్ను. నేను లెగలేని టైంలో మా చెల్లి నాకు అన్నీ చేసిందనమాట. మనకి ఏమున్నా లేకపోయినా మన తోడబుట్టిన వాళ్ళు ఎప్పుడు మనతో ఉంటారండి. కొన్ని కొన్ని విషయాల వల్ల మనస్పర్ధలు వచ్చినాయి అక్కడికక్కడ మర్చిపోయి మనం కలిసి ఉండడానికే ట్రై చేయాలి. గొడవలు పెంచుకుంటా పోతే పెంచుకుంటానే పోతాయి అన్నమాట. మనం ఎంతవరకు వాళ్ళని కలుపుకుంటూ ఉంటామో అంతవరకు అంతా బాగానే ఉంటుంది. ఏ రోజైతే గొడవలు పెద్ద పెద్దవి అవుతాయో ఆ రోజే చాలా ఇదిగా మనస్పర్ధలు రావటం కానీ, దూరాలు అవటం కానీ, మాట్లాడుకోవడాలు కానీ చాలా వస్తాయి. సాధ్యమైనంత వరకు మన వాళ్ళని మనం కలుపుకోవడానికే చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోకూడదు అనమాట చిన్న చిన్న విషయాలకి. నా విషయాల్లో జరిగినాయి నేను చెప్తున్నాను, అందరి విషయాలు ఇవి జరిగినాయో లేదో నాకైతే తెలియదు, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి ఇంకా కోడిగుడ్డు ఫ్రై కోసం అయితే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే చాలా పాడైపోయినాయండి, పైకి బాగానే ఉన్నాయి కానీ పొట్టు తీస్తుంటే తెలుస్తుంది అనమాట లోపల కుళ్ళిపోయి కొన్ని కొన్ని అయితే ఒక 5-6 పోయినాయి అనమాట ఉల్లిపాయలు వీటిలో మీకు కనిపిస్తాను ఉంటే. ఇవన్నీ ఏం చేశానంటే చిన్న చిన్న కట్ చేసేసి మిక్సీలో పట్టేసాను అనమాట. కుళ్ళిపోయినంత వరకు తీసేసి తొక్కలు కానీ ఈ పచ్చిమిరకాయలు ఇవన్నీ పేస్ట్ చేసేసి మొక్కలకి పోసాను అనమాట. ఎందుకంటే మొక్కలకి చాలా బలం ఇవి, కూరగాయల నీళ్ళు కానీ బియ్యం నీళ్ళు కానీ టీ పొడి నీళ్ళు కానీ ఇవి చాలా బలము. అందుకని చెప్పేసి మా పక్కన ఆంటీని చూసి నేర్చుకున్నాను. మా పక్కన ఆంటీ మొక్కలు బాగా పెంచుతారు, ఆవిడ ఏమేమి వేస్తున్నారు చూస్తాను, మా అమ్మ మొక్కలు ఎలా పెంచుతారు అవన్నీ చూసి నేను నేర్చుకున్నాను అనమాట. నా అంతటి నేను నేర్చుకున్న ఏమీ లేవండి. ప్రతి విషయం చుట్టుపక్కల వాళ్ళని చూసే నేర్చుకుంటాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, తెలియనివి కూడా నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు అని నేను మాట్లాడను. నాకు చాలా వరకు తెలియదు, ఎందుకంటే నేను హౌస్ వైఫ్ని.
కొన్ని కారణాల వలన 10thలోనే మ్యారేజ్ అయిపోయింది నాకు. అంతగా అవగాహన ఏమీ తెలియదు. మా వారే అన్నీ చూసుకుంటారు. నాకు డ్రెస్సుల విషయం A to Z అన్నీ ఆయనే చూసుకుంటారు. ఇంట్లో ఉండి వంట చేయటం ఇవి తప్ప నాకేం తెలియదు. అమ్మ వస్తే అమ్మతో, చెల్లి వాళ్ళు వస్తే చెల్లితో, మా మరిది గారు పిల్లలు వీళ్ళతో తప్ప మనకి మిగతా ఏ విషయాలు అంత తెలియదండి. తెలిసినంతవరకు నేను తెలుసు అని చెప్తాను. తెలియని వాటి గురించి అసలు నాకు తెలియదనే చెప్తాను. ప్రతిదీ తెలుసు తెలుసు అని చెప్పేసి చెప్పడం నాకైతే ఇష్టం ఉండదు. అట్లా తెలియంది తెలియదని చెప్తే ఏ బాధ లేదు. తెలియని వాటి గురించి కూడా తెలుసు అని చెప్తే రేపొద్దున ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి మళ్ళీ నన్నే అంటారు. అందుకని చెప్పేసి నేనైతే నాకు తెలిసినంతవరకు చెప్పాను. ఇక్కడైతే కోడిగుడ్డు ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. అందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా, ఇందులో పచ్చిమిర్చిలు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు కూడా ఇక్కడ పెద్ద కనిపిస్తుంది కానీ నేను చిన్నగానే కట్ చేశాను. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు సాల్ట్ వేసుకుంటే ఎక్కువగా తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేసి మూత అయితే పెట్టేశాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయల పేస్టు రోట్లో దంచి పెట్టుకున్నాను అనమాట. ఫ్రెష్ది అయితే ఎప్పటికప్పుడు చాలా బాగుంటుందండి. మళ్ళా నిల్వ ఉన్నదైతే కొంచెం టేస్ట్ మారుతుంది అనమాట, స్మెల్ కూడా మారుతుంది. సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా చేసుకొని వేసుకోవడానికే ట్రై చేయండి. జాబులకి వెళ్ళే వాళ్ళకంటే కుదరదు కాబట్టి వాళ్ళు ఒకసారి చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. టైం లేని వాళ్ళు అలా చేసుకుంటే బెటరు. నాకైతే నేను ఇంటి దగ్గర ఖాళీయే కాబట్టి అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటాను. అలాగే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించి అందులో పసుపు, కారం యాడ్ చేసుకొని మూత పెట్టేసేసుకోండి. మంచిగా గరిటతో తిప్పేసి మొత్తం కలిసేంతవరకు. నేనేంటంటే కోడిగుడ్లు ముందే బాయిల్ చేసేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం కారం వేసిన తర్వాత తిప్పేసిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీకు ఇష్టమైతే గరం మసాలా యాడ్ చేసుకోండి, నీసు వాసన ఎక్కువ రాకుండా ఉంటుంది. నేనైతే గరం మసాలా యాడ్ చేయలేదు. ఇక్కడైతే కట్ చేసిన కోడిగుడ్లు వేసేసి మంచిగా మళ్ళీ ఎల్లో సోన్ ఉంది కదా, అది మొత్తం కూరలో మిక్స్ అవ్వకోకుండా కొంచెం జాగ్రత్తగా అయితే కలపండి. కుకింగ్ స్టైల్ కూడా నాకు తెలిసినంత వరకు నేను చెప్తానండి. ఓ సూపర్గా చేస్తానని నేను తెలియదు కానీ మా ఇంట్లో వాళ్ళు తింటారు మంచిగా. ఇందులోనే కొంచెం ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఉంది కదా, ఇందులో వేగిన తర్వాత గుడ్లు వేశారు కదా, ఇవి కూడా నిదానంగా కలుపుకోండి, చిదురవ్వకోకుండా. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని దింపేసేసుకోండి మంచిగా. ఉప్పు కారం మాత్రం మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. నేనైతే మా బాబు, మా హస్బెండ్ తక్కువగానే తింటారు కాబట్టి కొంచెం తక్కువ వేస్తాను మా బాబు కోసం. ఇంక ఇక్కడైతే కూర చేసింది వేరే బౌల్ వేసి తోముకోవడానికి అయితే పక్కన గిన్నె నేను ఖాళీ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. అదే చూపిస్తున్నాను వీడియోలో.
ఇది కిచెన్ చాలా చిన్నది, నిన్న వీడియోలో కూడా చెప్పాను. ట్రైపాడ్ పెడుతుంటే ఏంటంటే నేను చాలా దగ్గరగా ఉన్నట్లు ఉంటుందన్నమాట. సాధ్యమైనంతవరకు కొంచెం దూరంగానే పెట్టి వీడియోస్ అయితే నేను తీస్తున్నాను. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అని అనుకోవద్దు, ఎందుకంటే కొన్ని కొన్ని తెలియదు కాబట్టి నా ప్రాబ్లమ్స్ నేను చెప్తున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఇంకా దానిలో కూడా కొంచెం కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేశాను. ఉంటే కొత్తిమీర పుదీనా ఎక్కువగానే వాడతానండి, అవి లేకపోతే ఇంకా కరివేపాకుతో అడ్జస్ట్ అవుతాను. నేను మళ్ళీ వెళ్ళి మా హస్బెండ్ వచ్చిన తర్వాత తెచ్చుకోవటమే. ఇంకా అన్నీ మ్యాక్సిమం ఆయనే తీసుకొస్తారు వచ్చేటప్పుడు. ఇంక ఇక్కడైతే టీ వేడి చేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు ఇంకెక్కువ తాగేదాన్నండి, ఇప్పుడు ఒక 3-4 సార్లు తప్ప ఇంకెక్కువ తాగట్లేదు. అనుభవాలన్నా కొంచెం బాధపడేలా మాట్లాడుంటే దయచేసి ఏమనుకోవద్దు, నా జీవితంలో జరిగినవి నేను చెప్పాను అనమాట. ఇట్లాగే ప్రతిదీ మీకు వ్లాగ్స్ రూపంలో తెలియచేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి పాలు గోరువెచ్చగా అయినాయో లేదో చూసుకొని పెరుగైతే తీసుకురావడానికి వెళ్తున్నాను అనమాట, తోడు పెట్టడానికి. మొత్తం మేగడ మొత్తం నేనే తినేస్తున్నానండి, పాల మీద మేగడ, పెరుగు మీద మేగడ మొత్తం. మా హస్బెండ్ అంటూ ఉన్నారనమాట, వెన్నపూస తీయొచ్చు కదా ఎందుకు అట్లా తినేస్తావని. నాకేమో పాల మీద మేగడ అన్నా కూడా పెరుగు మీద మేగడ వస్తుంది కదా, చక్కగా బాగుంటుంది అనమాట. అది నాకు చిన్నప్పటి నుండి మా ఇంట్లో తినటం అలవాటు. మీలో ఎవరికైనా అలవాటు ఉందా? అలవాటు ఉంటే ఖచ్చితంగా చెప్పండి. అలాగే ఇదిగో చూసారు కదా, కర్రీ అయితే అయిపోయిందనమాట, కోడిగుడ్డు ఫ్రై అది. ఇంకా టీ కూడా కాగిపోయింది. ఇక్కడ టీ అయితే పోసుకుంటున్నాను తాగడానికి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది చూస్తున్నారు కానీ కామెంట్ కూడా ఒక్కళ్ళు కూడా చేయట్లేదండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ చేయాలనేది నేను కూడా కొంచెం చూసుకుంటాను అనమాట. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇంక ఇక్కడ వచ్చేసి వంట పని అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను నేను, ఎందుకంటే ఇది ఒక ఎక్కువ టైం పడుతుందండి, అందుకని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను నేను. ఇక్కడ బట్టలు ఆరేస్తే కూడా మా హస్బెండ్ ఫోన్ చేశారనమాట, భోంచేసావా లేదా అని చెప్పేసి. ఇది మధ్యాహ్నం అనమాట. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత బట్టలు ఆరేయడానికి అయితే వచ్చాను నేను. పొద్దున్నే బట్టలు ఆరేద్దాం అనుకున్నాను కానీ కొంచెం మర్చిపోయాను, అవి బట్టలు మిషన్లో వేసి తీయడం. ఇంకా మధ్యాహ్నం చూసుకుంటే బట్టలు ఉన్నాయి, ఇంకా అవి తీసుకొచ్చి పైన అయితే ఆరేసేస్తాను అనమాట. ఆరేసి వచ్చిన తర్వాత ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఇది రెండోసారి అండి. భోజనం చేసేసాను. చేసిన తర్వాత ఒక 1 అవర్ ఆగిన తర్వాత అయితే టీ తాగాలనిపించింది మళ్ళీ, అందుకని చెప్పేసి టీకి బదులు ఇదైతే కొంచెం తాగుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వేయించిన శనగపప్పు ఉంటుంది కదండి, బెల్లం ఉండలు. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు తెచ్చేవాళ్ళు అనమాట. నేను ఒక వీడియోలో అయితే చూశాను.
మా హస్బెండ్ వచ్చే టైం అవుతుంది కదా, తనకి స్నాక్స్లా పెట్టొచ్చులే అని చెప్పేసి ఇంకా బెల్లం అయితే ఒక అరకిలో తీసుకున్నాను నేను. ఎక్కువైపోయిందనమాట బెల్లం. అందుట్లో కొంచెం టీ గ్లాసు వాటర్ అయితే పోసి ఇట్లా పాకంలాగా వచ్చిన తర్వాత ఇందుట్లోనే కొంచెం యాలకుల పొడి అయితే వేసాను. ఇది ఆర్గానిక్ బెల్లం అనుకుంటా అండి, అదో టైప్లో ఉందన్నమాట స్మెల్ కూడా. మామూలుగా మనకి షాపుల్లో కుందులు, చిన్న చిన్న కుందులు దొరుకుతాయి కదా, 200 గ్రాముల కుందులు, అవి వేరుగా ఉన్నాయి కలర్. ఇది వచ్చేసి కొంచెం డార్క్ కలర్లో ఉంది. అవన్నీ కొంచెం బెల్లం అంతా కరిగిన తర్వాత ఏంటంటే టీ వడగట్టుకునే దాంతో వేరే బౌల్లోకి నలకలు అవి లేకోకుండా వడగట్టాను అనమాట. మళ్ళీ తినేటప్పుడు ఇసుక అవంతా వస్తుంది కదండి, బెల్లంలో ఇసుక ఇంకా ఇది చెత్త ఉంటుంది కదా, చెత్త అంటే గడ్డి ఉంటుంది కదా, అంతా అవి రాకోకుండా నేను వడగట్టాను అనమాట. ఇంక ఇందుట్లోనే ఇవి వేయించిన శనగపప్పు ఉంది కదా, అవి అయితే సరిపడా వేస్తున్నాను అనమాట. మీరు కలుపుకునేటప్పుడు కొంచెం జారుగా ఉంటే మాత్రం ఇంకొంచెం ఒక గుప్పెడు వేసుకోండి. నేను కొలతల ప్రకారం ఏం చేయట్లేదండి, మామూలుగా నేను చూసి చేశాను అనమాట. ఇందుట్లో కాస్త ఇంకా కొంచెం ఎక్కువగా వేయించిన శనగపప్పు అయితే పట్టింది. ఇది పచ్చెనగపప్పు కాదు, వేయించిన శనగపప్పు. ఇందుట్లోనే ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేశాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. మా హస్బెండ్ అయితే వచ్చాక తిన్నారండి, చాలా బాగుందని చెప్పారు. ఇలా కొంచెం దగ్గరికి వచ్చేసిన తర్వాత పొయ్యి కట్టేసేయండి. వేడి వేడి మీద తిప్పితే ఏంటంటే చెయ్యి అంతా కాలిపోయింది నాకు. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఉండలు చేసుకోండి. ఇట్లా నేను చల్లారిన తర్వాత చేస్తుంటేనే అవి ఉండలుగా అవ్వట్లేదు, చెయ్యి కూడా కాలుతుంది, లోపలంతా వేడిగానే ఉంది. ఇంకా పై పైన చల్లగా ఉంది కానీ లోపల వేడిగా ఉంది. చెయ్యి చూపిస్తాను చూడండి ఒకసారి, అలా ఎర్రగా అయిపోయిందనమాట ఇవి చుడతా ఉంటే ఉండలు. ఇంకా నిదానంగా ఇట్లా ఒక చేత్తో నోటితో ఊదుకుంటూ ఇట్లా చేశాను అనమాట. మళ్ళీ గట్టి పడిపోతే రావవి అని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ చేయి చూపిస్తాను ఒకసారి చూడండి, ఎర్రగా అయిపోయింది. పక్కన నెయ్యి వేసుకొని చేతులకి నెయ్యి రాసుకొని అయితే చేస్తున్నాను అనమాట. అయినా సరే కాలుతానే ఉంది. దయచేసి కొంచెం చల్లారిన తర్వాత అయితే చేయండి, నాలాగా ప్రయోగాలు చేసి చేతులు కాల్చుకోవద్దు. కొంచెం అడుగంటిందనమాట, కొంచెం త్వరగా కట్టేస్తే బాగుండేది, నాకు తెలియదు, ఫస్ట్ టైం చేశాను అనమాట. పర్వాలేదు బాగానే వచ్చినాయి, మా హస్బెండ్కి అయితే బాగా నచ్చినాయి. మా బాబు నెయ్యి వేసానని తినలేదు స్మెల్ చూసి. ఇలా అయితే ఉన్నాయండి. ఒక బౌల్ అయితే తీసి దాచి పెట్టేశాను అనమాట గ్లాస్ జార్లో. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా తనకి స్నాక్స్ అయితే చేసేసాను కదా, ఇంకా అవైతే బాక్స్లో పెట్టాను కొంచెం బూజు పట్టుకోకుండా. ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అనుకుంటాను నాకు తెలిసినంత వరకు, నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మా అమ్మమ్మ గారు తీసుకొచ్చేవాళ్ళు, యూట్యూబ్లో చూస్తూ ఉంటే వచ్చిందనమాట. ఇంకా దాన్ని ట్రై చేశాను, వస్తుందా రాదని. పర్వాలేదు బాగానే వచ్చింది, మా హస్బెండ్కి బాగానే నచ్చింది. ఈ వ్లాగ్లో లాస్ట్ మా బాబు ఇది ఎగ్జామ్ రాశాడనమాట. 100కి 83 వచ్చినాయి. ఒకసారి చూడండి. నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా వ్లాగ్స్ రూపంలో చెప్పండి. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే నా మాటల వల్ల దయచేసి ఏమీ అనుకోవద్దు, సారీ అండి.